నమస్తే, నేను Doctor Kapila Sneha Homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో కాళ్ళవాపుల గురించి చెప్పుకుందాము. మనకి కొంతమంది పేషెంట్స్లో మడిమ చుట్టూరుగా పాదము స్వెల్లింగ్, వాపు అని ప్రజెంట్ చేస్తుంటారు. క్లినికల్ ప్రజెంటేషన్ అంటే దాన్నే పెడిల్ ఎడిమా అంటారు. దీనికి ముఖ్య కారణాలు మూడుగా మూడు రకాలుగా విభజించబడ్డాయి: systemic, localized, medical induced. Systemic causes చూసుకున్నట్లయితే హార్ట్ ఇష్యూస్ వల్ల, కిడ్నీ ఇష్యూస్ వల్ల, లేదా లివర్ సిరోసిస్ వల్ల, లేదా హైపోథైరాయిడిజం వల్ల, లేదా సివియర్ ఎనీమియా are malnutrition వల్ల, నార్మల్ ఒబెసిటీలో కూడా కాళ్ళవాపులు చూస్తుంటాము. లోకలైజ్డ్ కాజెస్ చూసుకున్నట్లయితే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ వల్ల, వారికోస్ వెయిన్స్ వల్ల, ప్రొలాంగ్ స్టాండింగ్ కానీ ప్రొలాంగ్ సిట్టింగ్ కానీ ఉన్నట్లయితే కాళ్ళవాపులు చూస్తుంటాము. మరియు మెడికల్లీ ఇండ్యూస్డ్ కాజెస్లో ఈ కాల్షియం చైన్ బ్లాకర్స్ మెడిసిన్స్ ఏవైతే అమ్లోడిపిన్, హైపర్టెన్సివ్ మెడిసిన్స్, ఇంకా డయాబెటిక్ మెడిసిన్స్ వల్ల తీసుకోవడం వల్ల స్వెల్లింగ్, పెడిల్ ఎడిమా అనేది చూస్తుంటాము. కొన్ని స్టీరాయిడ్స్ తీసుకున్నందువల్ల, కొన్ని అన్నోన్ మెడిసిన్స్, ఎక్సెస్ మెడిసిన్స్ తీసుకుంటే పెడిల్ ఎడిమా అనేది చూస్తుంటాము. ముఖ్యంగా సిమ్టమ్స్ కనుక చూసుకున్నట్లయితే మడిమ చుట్టూరుగా వాపు రావడము, పాదం వాపు రావడము, కొంతమంది ఫుట్వేర్ వేసుకున్నప్పుడు కానీ సాక్స్ వేసుకున్నప్పుడు కానీ టైట్నెస్ ఉండడం, ఇలా సైన్, పిట్టింగ్ సైన్ చూస్తుంటాము. అంటే వేలుతో ఆ వాపు దగ్గర నొక్కినట్లయితే లొందలాగా ఏర్పడుతుంది, దాన్నే పిట్టింగ్ సైన్ అంటారు. అది కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా పెడిల్ ఎడిమా అని నిర్ధారించవచ్చు. మరియు ఇంకా కొంతమంది పేషెంట్స్లో డిస్కంఫర్ట్నెస్, హెవీనెస్, నొప్పి రావడము చూస్తుంటాము. అది సో అలర్ట్ అయ్యి మనము కరెక్ట్గా ట్రీట్మెంట్ చేసుకోవాలి. దీనికి పాటించాల్సిన సూచనలు: సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్. లెగ్స్ని ఎలివేట్ చేసి పడుకోవడం, అంటే దిండు, రెండు దిండులు పెట్టి పడుకోవడము, మనం రెస్ట్ అలైన్మెంట్ పడుకో వెల్లికల్లా పడుకొని దిండు పెట్టి రెస్ట్ చేయడము, ఇంకా ఎక్కువ నిల్చో నిల్చోవడము, ఎక్కువ కూర్చోవడం తగ్గించాలి. కొన్ని డైలీ రోజు మాదిరిగా exercises, ankle extension, elevation, flexion మరియు కాళ్ళు వేలాడు ఊపుతూ ఉండాలి. కంటిన్యూస్ వాకింగ్ చేయాలి. డైట్లో సాల్ట్ ఇంటేక్ తక్కువ చేయాలి. మనకి కంఫర్టబుల్ ఉన్న సోల్స్, ఫుట్వేర్ వేసుకోవాలి. ఇంకా ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే సిలికాన్ సోల్స్ క్యాప్స్ అని దొరుకుతాయి. ఇంటర్నల్ ఫుట్వేర్లో సోల్స్ వేసుకోవచ్చు. అవి ఈజీగా కంఫర్టబుల్ ఉంటాయి. అంటే లాంగ్ స్టాండింగ్ వర్క్లో మరియు మన డైట్లో చూసుకున్నట్లయితే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఉంది కాబట్టి ఎక్కువగా మనము ఎక్సెస్ వెజిటేబుల్స్, ఆకుకూరలు, కాయగూరలు, మైక్రోన్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కన్సంప్షన్ ఎక్కువ తీసుకోవాలి. మెగ్నీషియం కూడా చాలా ఇంపార్టెంట్. సో నట్స్, డ్రై ఫ్రూట్స్లో pumpkin seeds, sunflower seeds, sesame seeds ఇలాంటివి ఎక్కువ తీసుకున్నట్లయితే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఎక్స్ ఇంకా ముందుగా చెప్పుకున్నట్లయితే స్పైసీ ఫుడ్, ఎక్సెస్ టీ కానీ ఎక్సెస్ ఎరేటెడ్ లిక్విడ్స్ అవాయిడ్ చేస్తూ మన హోమియోపతిక్ ట్రీట్మెంట్లో కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇచ్చినట్లయితే పెడల్ ఎడిమా అని నుంచి పూర్తిగా నిర్ధారించవచ్చు. ధన్యవాదాలు.